జై వాసవి, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మనం మనం ఎంత చెప్పుకున్నాము, వాళ్ళు ఆ తాటకా సంహారం అయిపోయింది. ఆ రీతి అక్కడ పడుకున్నారు. తెల్లారిపోతు లేచిన తర్వాత ఆ వీళ్ళు కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి సంధ్యావందనం అన్ని చేసుకున్న తర్వాత ఆ రాముడి దగ్గరికి వచ్చి విశ్వామిత్రుడు, నాయన నువ్వు చాలా మంచి పని చేశావు, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది, నీకు బాగా నువ్వు మంచిగా కీర్తిగా ఉండాలి, యశస్సుగా ఉండాలి, నువ్వు నీలాంటి వాడికి నేను కొన్ని విద్యలు నేర్పుదాం అనుకున్నాను, ఆ కొన్ని అస్త్ర విద్యలు నేర్పుతాను, ఆ విద్య నేర్పితే నేను ఎవరు కూడా జయించలేరు, ఎవరు మనుషులే కాదు దేవతలు కానీ రాక్షసులు కానీ నాగులు కానీ యక్షులు కానీ కిన్నెరలు కానీ అందరూ కలిసి కట్టకట్టుకొని వచ్చినా కూడా నేను జయించలేరు, అలాంటి మంచి మంచి విద్యలు నీకు నేర్పుతాను, నువ్వు రానాయన అని పిలుస్తారు రాముని. పిలిచి విశ్వామిత్రులు వారు తూర్పు దిశగా నిలబడి ఉంటారు. అప్పుడు రాముడు వచ్చి విశ్వామిత్రుడు ఎదురుగా నిల్చొని చేతులు నమస్కరించి ఆ ప్రమాణ ప్రణామం సమర్పించి స్వామి అని వినయంగా నుంచుంటాడు ఎంతో శ్రద్ధగా. అప్పుడు విశ్వామిత్రుల వారు చెప్తారు, ఆ అష్ట అస్త్రాలకు సంబంధించిన మంత్రాలన్నీ కూడా నేర్పుతారు. ఆయన ఎంతో బుద్ధిగా వినయంగా భక్తితోటి శ్రద్ధతోటి అన్ని మంత్రాలు నేర్చుకుంటారు రాముడు. రాముడు నేర్చుకున్న తర్వాత అన్ని అయిపోయిన తర్వాత అప్పుడు ఆ అస్త్రాలన్నీ వచ్చేసినాయి. వచ్చేసి మొత్తం రాముడి ఆయన ఎన్ని నేర్పారో అన్ని వచ్చేసినాయి. అన్ని వచ్చేసి ఆ మేము మీకు కింకర్లం రామా, మమ్మల్ని ఏం చేయమంటారు ఆజ్ఞాపించండి అంటే అస్త్రాలన్నీ అని అంటే అప్పుడు రాముడు అంటాడు, ప్రస్తుతం ఇప్పుడు అన్నింటిని తాకుతారు చేతితోటి, అస్త్రాలన్నింటినీ చేతితో తాకేసేసి మీరు ఇప్పుడైతే ప్రస్తుతానికి మీతో ఏం పని లేదు, నాకు అవసరం వచ్చినప్పుడు నేను మమ్మల్ని పిలుస్తాను, అప్పుడు వచ్చింది వద్దురు కానీ నాకు సహాయం చేద్దరు కానీ ప్రస్తుతానికైతే మీరు వెళ్ళండి అని చెప్తారు. సరే అని చెప్పి ఆ అస్త్రాలన్నీ కూడా రాముడు చుట్టూ ప్రదర్శన చేసి రాముడికి దాసోహాలు సమర్పించి మేము మీ కింకర్లం, మీ ఆజ్ఞ ప్రకారం ఇప్పుడు పిలుస్తా వస్తాము, ఏం చేయమంటే అది చేస్తామని చెప్పి వెళ్ళిపోతారు వాళ్ళందరూ. వెళ్ళిపోయిన తర్వాత ఇక సీతారామ లక్ష్మణులు తీసుకుని వెళ్ళడానికి మళ్ళీ నడక ప్రారంభించిన బయలుదేరుతారు విశ్వామిత్రుల వారు. బయలుదేరినప్పుడు రాముడు అంటాడు, ఆ మునీంద్ర, మరి నాకు విద్యలు నేర్పారు, వేసే విద్యలు నేర్పారు, ఉపసంహారక విద్యలు కూడా నేర్ప మంత్రాలు కూడా నేర్పండి, మరి అవి కూడా వస్తే బాగుంటుంది కదా అని అడుగుతాడు రాముడు. సరే అవును, నీలాంటి యోగ్యుడికి నేర్పాల్సినవి అవి నేర్పుతాను నీకు అని చెప్పని ఉపసంహారక మంత్రాలు కూడా అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఆ ఉపసంహారానికి సంబంధించిన దేవతలందరూ కూడా వచ్చి నిలబడి రాముడికి నమస్కరించి, స్వామి మీ ఆజ్ఞ, మీరేం చేయమంటే అది చేస్తాము అని అడుగుతారు వాళ్ళు. అడిగితే వాళ్ళకి నమస్కరించి ఆయన రాముడు చెప్తారు, ప్రస్తుతానికి మీతో ఏం పని లేదు, నేను అవసరం వచ్చినప్పుడు మిమ్మల్ని కలుసుకుంటాను, కలుసుకున్నప్పుడు మీరు వద్దు కానీ ప్రస్తుతానికి మీరు యథేచ్ఛగా విహరించండి, మీ మీ ఇళ్లలో మీరు యథేచ్ఛగా ఉండండి, నేను అవసరం పిలుస్తానని చెప్పంటే వాళ్ళందరూ కూడా రాముడికి నమస్కరించి వాళ్ళందరూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన రామలక్ష్మణులు తీసుకొని విశ్వామిత్రుల వారు ఇక నడక మొదలు పెట్టారు. వెళ్తా ఉన్నారు. కొంత దూరం వెళ్ళగా వెళ్ళగా అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా దూరం నుంచి ఒక ఆశ్రమం కనపడుతుంది. ఆశ్రమం కనపడితే రాముడు అడుగుతారు, మునీంద్ర ఆ ఆశ్రమం ఏంటది, అక్కడ లేళ్ళు జింకలు చక్కగా గంతులు వేసి తిరుగుతా ఉన్నాయి, పక్షులు రావాలైతే చెవులకు వింపుగా ఉన్నాయి, అది ఎవరి ఆశ్రమం, ఆశ్రమం పేరేంటి, అది ఆశ్రమమేనా అని అడుగుతాడు రాముడు విశ్వామిత్రుని. అంటే విశ్వామిత్రుడు అది సిద్ధాశ్రమం అని అంటారయ్యా, దాని గురించి చెప్తాను నేను. పూర్వకాలంలో విష్ణుమూర్తి దేవతలు అందరూ కూడా కొన్ని వేల వేల సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేసి సిద్ధి పొందారు. ఆ ఇప్పుడు తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఒక ఆ కాశ్యపుడు అతను తపస్సు చేస్తా ఉన్నాడు ఇక్కడ. అదే సమయంలో ఆ దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి, స్వామి విరోచనుడి కుమారుడు ఆ బలిచక్రవర్తి అని ఉన్నాడు, అతను దేవతల యొక్క వరాలు పొంది ఎంతో విర్రవీగిపోతున్నాడు, భూమండలంలో రాజులందరినీ ఓడించి రాజ్యాలన్నీ ఆక్రమించేసుకున్నాడు, తర్వాత దేవలోకానికి వచ్చి దేవేంద్రుడు కూడా ఓడించి దేవతలను కూడా ఓడించి ఆ రాజ్యాలను కూడా ఆక్రమించుకున్నాడు, ఇంకా చాలా దానికి ఒక యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞం పూర్తయితే కనుక అతను ఎన్నో శక్తులు వచ్చేస్తాయి, ఆ శక్తులు వస్తే అతని పట్ల చిక్కాలు ఉండవు, కాబట్టి మీరు ఆ యజ్ఞం పూర్తయ్యే లోపులోనే ఆ యజ్ఞం సిద్ధించకుండా ముందే మీరు అతన్ని ఏదో ఒకటి చేయాలి, అతని పొగరు గర్వం అణచాలి, మీరు ఎన్నో సార్లు ఎంతో మందిని కాపాడటం కోసం మీరు అవతారాలు ఎత్తారు, మా కోసం ఇప్పుడు దేవతల కోసం ఈ ఒక్క పని చేసి పెట్టండి మాకు మీరు అని విష్ణుమూర్తిని అడుగుతారు వాళ్ళందరూ వచ్చి. అంటే విష్ణుమూర్తి సరే అని చెప్పారు. సరే అని చెప్పని ఇక్కడ తపస్సు చేస్తున్నాడు కదా కాశ్యపుడు, కాశ్యపుడికి వరం ఇద్దామని ప్రత్యక్షమయ్యారు విష్ణుమూర్తి కాశ్యపుడి దగ్గర. అప్పుడు కాశ్యపుడి కళ్ళు తెరిచి చూసేసరికి విష్ణుమూర్తి దేవి కుమారంగా కనపడుతూ ఉంటే ఆయన స్తోత్రం చేసి, స్వామి మీరు జన్మంటూ లేని వాళ్ళు, ఎన్నో జన్మలు ఎత్తారు, ఎన్నో పుణ్య కార్యక్రమాలు ఎంతో మందిని కాపాడారు, కానీ నా అని స్తోత్రం చేస్తాడు. స్తోత్రం చేసినప్పుడు రాముడు అంటాడు, విష్ణుమూర్తి అంటారు, నీవు వరాలు ఇవ్వడానికి తగ్గవాడివి నువ్వు, కాబట్టి నువ్వు ఏ వరం కావాలో కోరుకో అంటాడు. నేను కోరటం కాదు, మిమ్మల్ని అర్థిస్తున్నాను, మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఆ విరో విరోచనుడి కొడుకు బలిచక్రవర్తి ఎంతో దుర్మార్గం చేస్తున్నాడు, గుండ్లందరినీ ఇది చేస్తున్నాడు, ఆ యజ్ఞాన్ని పాడు చేస్తున్నాడు, దేవతలను కూడా హింసిస్తున్నాడు. అతన్ని నువ్వు మా నా కడుపున నువ్వు పుత్రుడిగా పుట్టి అతన్ని నువ్వు సంహరించడమో, అతని పొగరాణచాలి, ఏదో చెయ్యాలి నువ్వు, అది నువ్వే సమర్థుడివి, నేను నిన్ను వేడుకుంటున్నాను, అర్థిస్తున్నాను అని చెప్పని అడుగుతాడు ఆ కాశ్యపుడు. అడిగితే సరే అని చెప్పని అంటారు. సరే అని చెప్పని వాళ్ళకి వామనుడిగా పుడతాడు, వామన అవతారం. వామనుడిగా వాళ్ళకి పుట్టి ఆ యజ్ఞం చేసే సమయంలో ఆ బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి అతన్ని మూడు అడుగులు నేల అడుగుతాడు దానం. అడిగితే మూడు అడుగులు నేల దానం చేస్తాడు ఆయన. దానం చేయడంతో త్రివిక్రమం లాగా పెరిగిపోయి ఒక అడుగంతా భూమిని ఆక్రమించేసి, ఒక అడుగంతా ఆకాశాన్ని ఆక్రమించేసి, ఇంకా మూడు అడుగు ఆయన తల తల మీద పెట్టి అతని పొగరు, అతని కొన్న గర్వం అంతా అణిచేసేసి అతన్ని పాతాళానికి పంపించేస్తాడు. అయితే అలా జరిగింది. ఇప్పుడు కాశ్యపుడు సిద్ధి పొందారు కనుక ఆయన కావాల్సిన సిద్ధి నెరవేరింది కాబట్టి దీనికి సిద్ధాశ్రమం అని పేరు వచ్చింది. ప్రస్తుతం నేను ఈ ఆశ్రమంలోనే ఆ ఉంటున్నాను, ఇక్కడే యజ్ఞం చేస్తున్నాను, ఆ యజ్ఞమే ఇప్పుడు నువ్వు కాపాడాలి రామా అని చెప్తారు. సరే మీకు యజ్ఞం కాపాడుతానని మాటిస్తాడు రాముడు. ఇచ్చిన తర్వాత ఇద్దరు ఎంత ఉంటుంటే ఈ ఆశ్రమంలో ఈయన శిష్యులు, విశ్వామిత్రుడు శిష్యులు మునులు ఉన్నారు. వాళ్ళు చూశారు రామలక్ష్మణుడు తీసుకుని వస్తున్నారు విశ్వామిత్రుడు అని చూసి వాళ్ళకి ఎంతో సంతోషం అయింది. ఎంత సంతోషం ఏంటంటే ఆ మబ్బులు ఆ అడ్డం వచ్చినప్పుడు చంద్రుడు కనపడ్డాయి కదా, మబ్బులు తొలగిపోయినప్పుడు చంద్రుడు ఎలా కనపడతాడు, తెల్లగా బాగా వికసిస్తూ కనపడతాడు కదా, అలా వికసించిపోయి వాళ్ళ మొహాలు నాకు తీసుకొస్తున్నారు రామలక్ష్మణులు అని చెప్పని వికసించిపోయి వాళ్ళ దగ్గరికి వచ్చి ఆ విశ్వామిత్రుడికి అగ్గిపాఠాలు ఇచ్చి రామలక్ష్మణుడికి అతిథ్యం ఇచ్చి మర్యాద చేసి లోపల తీసుకొస్తారు. లోపల తీసుకొస్తే విశ్వామిత్రుడు చెబుతారు, రామ మీరిద్దరు కూడా నేను ఎట్లాగైతే ఈ ఆశ్రమంలో యథేచ్ఛగా ఉంటున్నానో మీరు కూడా మీ సొంత ఆశ్రమం లాగా మీరు కూడా ఇద్దరు కూడా ఇక్కడ యథేచ్ఛగా ఉండండి, మీకు ఎలా కావాలంటే అలా ఉండండి, ఎలా కావాలంటే అలా ఉండండి, మీ సొంత ఆశ్రమం అనుకొని మీరు ప్రవర్తించండి రామలక్ష్మణ అని చెప్పి ఇద్దరు చెప్తారు. ఇక పొద్దుపోయింది కదా ఇక పడుకోండి అని చెప్పి అంటారు. ఆ రైతులు అందరూ పడుకుంటారు. ఇక విశ్వామిత్రుడు వారు తెల్లవారుజామున లేచి ఆయన స్నానం చేసి సంధ్యావందనం అది చేసుకుని యజ్ఞ దీక్ష తీసుకొని యజ్ఞం మొదలు పెట్టారు.
ఆయన యజ్ఞం చేస్తూ మొదలు పెట్టేశారు తెల్లవారుజామునే విశ్వామిత్రుడు. ఇక్కడ ఆ ఈ మునులందరూ హెచ్చరికతోటి రామలక్ష్మణులు లేచారు. వీళ్ళు కూడా కాలకృత్యాలను తీసుకొని స్నానం చేసి ఆ సంధ్యావందనం అన్ని చేసుకుని విశ్వామిత్రుడు యజ్ఞం చేసే దగ్గరికి వెళ్ళి ఆయనకి వినయంగా నమస్కరించి, మునీంద్ర, ఇప్పుడు ఇక్కడికి మేము ఏం చేయాలి, మా మా కర్తవ్యం ఏంటి, ఎవరు వస్తారు ఇక్కడికి, ఏ రాక్షసులు వస్తారు, వాళ్ళు మేము ఎలా సంహరించాలి, మా మేము ఎలా ఉండాలి అనేది మాకు చెప్పండి అని అంటే ఆయన ఏం మాట్లాడలేదు. ఆ మా పక్కన మునులు చెప్తారు, అయ్యా రామ, యజ్ఞం మొదలు పెట్టారు కదా, యజ్ఞ దీక్షలో ఉన్నారు విశ్వామిత్రులు వారు, యజ్ఞం పూర్తి అయిన తర్వాత ఆయన మాట్లాడుతూ మౌన వ్రతం పాటిస్తారు. కాబట్టి ఈ నేను చెప్తాను నేను, ఈ యజ్ఞం ఆరు రోజులు జరుగుతుంది. ఈ ఆరు రోజులలో రాక్షసులు ఎప్పుడైనా రావచ్చు. ఆ సుబాహువు ఆ మారీచుడు అంటే ఇద్దరు రాక్షసులు వాళ్ళ అనుచరులు తీసుకుని వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు మీరు అలా ఎలర్ట్గా ఉండి వాళ్ళని సంహరించాలి, యజ్ఞాన్ని కాపాడాలి. ఈ యజ్ఞం చుట్టూ మీరు ఒక కవచం లాగా ఉండాలి. ఆ ఏ ఎలాంటి అవధ్యం జరగకుండా ఎవరు వచ్చి పాడు చేయకుండా ఉండాలి. మీరు ఎంత అప్రమత్తంగా ఉండి ఈ ఇద్దరు కూడా యజ్ఞాన్ని కాపాడాలి, రేత్రి పగలు కూడా కాపాడాలి ఇది అని చెప్పి చెబుతారు. ఎవరు? ఆ ముని శిష్యులు. చెప్పిందా సరే అని చెప్పి లక్ష్మణుడితోటి, లక్ష్మణ విన్నావు కదా, మనం చాలా అలర్ట్ గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏ మాత్రం ఎప్పుడైనా కూడా మనం ఎప్పటే రెస్పాండ్ అవ్వాలి అని చెప్పని వాళ్ళిద్దరూ ధనుర్బాణాలు తీసుకొని ఇక యజ్ఞాన్ని కాపాడుతూ ఉంటారు. యజ్ఞం ప్రదేశం చుట్టూ తిరుగుతూ ఉంటారు, ఎక్కడ ఏ శబ్దం వచ్చినా ఏంటా చూస్తుంటారు అని. అట్లా ఐదు రోజులు గడిచింది. ఈ ఐదు రోజులు రామలక్ష్మణులు కంటి రెప్ప కూడా వాచలేదు, రెప్ప కూడా వాచకుండా యజ్ఞాన్ని కాపాడుతూ ఉంటారు. అలా ఐదు రోజులు గడిచిపోయింది. ఇంకా ఆరో రోజు వచ్చింది. ఇక వచ్చేసారు ఎవరు? సుబాహువు ఆ మారీచుడు. వాళ్ళ సైన్యాన్ని తీసుకొని గాల్లో ఎగురుకుంటూ వచ్చేస్తున్నారు. ఆ వచ్చేస్తుంటే వాళ్ళని చూసి లక్ష్మణ వాళ్ళు వచ్చేస్తున్నారు, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎలర్ట్ గా ఉండు అని లక్ష్మణుడు చెప్తారు. ఆ మాట పూర్తి కూడా కాలేదు, గాల్లో ఎగురుకుంటూ వాళ్ళు వచ్చేసారు. వచ్చేయడంతో అప్పుడు లక్ష్మణ రాముడు ఏం చేస్తాడంటే ఆ మానవాస్త్రం మానవాస్త్రాన్ని తీసి సుబాహు మీద ప్రయోగిస్తాడు. ప్రయోగిస్తే ఆ మానవాస్త్రం తగిలితోటే వాడికి ఆ మారీచుడికి సముద్రం దాటి అవతల సముద్రం దాటిన తర్వాత వంద యోజనాల దూరంలో పడిపోతాడు. గిరగిర గిరగిర గింగరా దిగి పడిపోతాడు. ఎందుకంటే ఫాస్ట్ మీద వచ్చేసాడు కదా, గిరగిర దిగి పడిపోతాడు. పడిపోతే అప్పుడు లక్ష్మణుడు అంటాడు రాముడు, లక్ష్మణ మానవాస్త్రము ఆయన చంపలేదు, ఆ వంద యోజనాల దూరం తీసుకుని పడేసింది, గిర గిగ్గరా దిగి పడేసింది. ఇప్పుడు సుబాహుడికి ఆగ్నేయాస్త్రం వేస్తాను, అది చంపలేదు కాబట్టి ఇప్పుడు ఆగ్నేయాస్త్రం వేస్తాను సుబాహుడికి అని చెప్పని ఆగ్నేయాస్త్రం తీసి సుబాహుడికి వేస్తే ఆ తగలడంతో చచ్చిపోయి ప్రాణాలు పడిపోయి కింద పడిపోతాడు ఆ సుబాహుడు. పడిపోయిన తర్వాత ఇక గాలిలో తిరిగి వాళ్ళ అనుచరులు ఉన్నారు కదా, వాళ్ళందరికీ వాయవ్యాస్త్రం వేస్తారు. వాయవ్యాస్త్రంతో ఆ వాయవ్యాస్త్రం వెళ్ళి వాళ్ళందరినీ గాలిలో తిరిగి చంపేస్తుంది వాళ్ళందరినీ. చంపేస్తే ఆరో రోజు యజ్ఞం కూడా మొత్తం పూర్తి అయిపోయింది. యజ్ఞం అంతా కంప్లీట్ పూర్తి అయిపోయింది, నిర్విఘ్నంగా జరిగిపోయింది యజ్ఞం. యజ్ఞ దీక్ష అయిపోయిన తర్వాత అన్ని చదివిన తర్వాత అప్పుడు రాముడితో అంటాడు ఆ విశ్వామిత్రుడు, రామ నాకు చాలా సంతోషంగా ఉంది, నీకు నీకు కీర్తి యశస్సు పెరగాలి, నీకు శుభం కలగాలి రామ, యజ్ఞాన్ని కాపాడావు, చాలా సంతోషంగా ఉంది నాకు. సరే ఇక పొద్దుపోయింది, ఈ రేతి అక్కడ విశ్రమించుదాము అని చెప్పి అనుకుని ఆ రేతి అక్కడ విశ్రమించుతారు. జై శ్రీమన్నారాయణ.